నమస్తే. ఈ సంవత్సరం తులా లగ్న జాతకులకు ఏ విధంగా ఉంది అనేది మనం తెలుసుకుందాము. ఇక్కడ ప్రధానంగా మీకు శని అనేది మీ పన్నెండో భావానికి చూడడము, ఆరో భావానికి రావడము, మీరు ఇన్ని రోజులు ఎంతైతే ఇబ్బంది పడ్డారో ఇప్పుడు కొంతవరకు దాని ప్రభావం తగ్గడం మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తే మొదట్లో మీరు శత్రువులపై, అంటే మీరు ఎవరైనా అనుకుంటే దాని యొక్క శత్రువులపై విజయాలు రావడము, అప్పులు తీర్చడము, సంవత్సరం మొదట్లో అప్పులు తీర్చడము, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడము, మీరు ఖర్చు పెట్టేది కూడా ఉపయోగకరంగా ఉండే వాటికి ఖర్చు చేస్తారు. ఏదైనా కొత్త పనులు చేద్దాం అనుకున్నా మొదట్లో చేయడము చాలా ఉత్తమం ఉత్తమం. తర్వాత గురువు అనేది మీకు తొమ్మిదో భావానికి రావడం అనేది జరుగుతుంది. అంటే మీరు దాచుకున్న ధనాన్ని ఖర్చు చేసే విధంగా ఈ సంవత్సరం అనేది ఉంటుంది. హెల్త్, ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త, ఆరోగ్య సమస్యలు రావడము, చదువుకు సంబంధించిన ఇబ్బందులు కలగడము, విద్యకు ఆటంకాలు, ఏదైనా చదివినా కూడా గుర్తుండకపోవడము మనం ఈ సంవత్సరం అనేది గమనించవచ్చు. అదేవిధంగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నా కూడా మీకు కొత్త విద్య సంబంధించి నేర్చుకోవాలనుకున్నా కూడా అంటే గురువులు కూడా మంచి గురువులు దొరకకపోవడము ఈ సంవత్సరము మనం గమనించవచ్చు. ఈ విధంగా మీ యొక్క ఈ తుల లగ్నం వారు ఈ విధంగా ఉండడం ఈ సంవత్సరం అనేది మనం గమనించవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త తప్పనిసరి. మే ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు, మళ్ళీ డిసెంబర్ ఫిఫ్త్ నుంచి మళ్ళీ ఉగాది తర్వా ఉగాది వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటూ తగిన చర్యలు, అంటే దానికి అనుకూలంగా ఈ ఆరోగ్యానికి సంబంధించి మీకు గురువు యొక్క పరిహారాలు, గురు శాంతి, గురుగ్రహానికి శాంతి చేసుకోవడం వల్ల మీకు కొంతవరకు ప్రయోజనం అనేది ఉంటుంది. మీ యొక్క లగ్నము ఏది అని తెలియదు అన్నప్పుడు మీరు కామెంట్లు మీ యొక్క జన్మ వివరాలు, date of birth, time of birth, place of birth పంపిస్తే దానికి సంబంధించి మీది ఏ లగ్నము అనేది మేము తెలియజేస్తాము. Thank you.